Hi friends, welcome to my channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ కూడా చాలా బాగా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి రెమెడీని అయితే చూపించబోతున్నాను. ఎవరికైనా కానీ హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. పొల్యూషన్ వల్ల మన జుట్టులో ఎక్కువగా పిచ్చి పిచ్చిగా చుండ్రు అనేది పట్టేస్తుంది. అలా ఎక్కువగా చుండ్రు బాధతో బాధపడే వారికి జుట్టు కూడా బాధ రాలిపోతూ ఉంటుంది. అందుకే ఈరోజు మన జుట్టులో ఉండే చుండ్రు నివారించుకోవటానికి, జుట్టు రాలకుండా జుట్టు బలంగా దృఢంగా పెంచుకోవటానికి, వైట్ హెయిర్ అనే ప్రాబ్లం ఎప్పటికీ రాకుండా జుట్టు నల్లగా ఒత్తుగా పెరగటానికి ఒక మంచి పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ రెమెడీ అయితే తయారు చేస్తున్నాను. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో చూసేద్దాము. ఈ రెమెడీని తయారు చేసుకోవటానికి ఫ్రెష్గా ఉన్న అలోవెరాని తీసుకోవాలి. అలోవెరాతో ఈరోజు నేను జుట్టు పెరగటానికి రెమెడీని తయారు చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా లేకపోతే మార్కెట్లో దొరికే అలోవెరాని కొనుక్కోవచ్చు, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కలబంద జెల్లో మన జుట్టుకి వాడటం వల్ల మన జుట్టులో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ అయినా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇది మన జుట్టులో ఉండే చుట్టు చుండ్రుని తగ్గిస్తుంది. మన జుట్టు అంతా కూడా మన స్పీడ్గా పెరిగేలాగా చేయటంలో కలబంద జెల్ బాగా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కలబందల్ని సైడ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనందరికీ చాలా ఈజీగా దొరుకుతుంది కాబట్టి మన జుట్టుకు వాడటం చాలా మంచిది. కట్ చేసుకుని వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో ఒక ఇంకొక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకోవాలి. ఉల్లిపాయ జ్యూసు మన జుట్టుకు వాడటం వల్ల రాలిపోయిన జుట్టు తిరిగి ఒత్తుగా పెంచుకోవటం కోసం ఉల్లిపాయ జ్యూసు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ మన జుట్టుకు వాడటం వల్ల మన జుట్టు రాలనివ్వకుండా మన జుట్టు బలంగా దృఢంగా పెరిగేలాగా చేస్తుంది. డెడ్ సెల్స్ రిమూవ్ చేసి మన జుట్టులో కొత్త ఖనిజాలు, కొత్త జుట్టు వచ్చేలాగా చేస్తుంది. ఉల్లిపాయను కూడా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఆ బౌల్లోనే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఒక్కసారి మన తలకి వాడామంటే చాలు, ఎంత బట్టతలైనా కానీ జుట్టు వచ్చేలాగా చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి మన జుట్టుకు వాడటం వల్ల చాలా మంచి మేలు జరుగుతుంది. వైట్ హెయిర్ రాకుండా మన జుట్టు అంతా కూడా నల్లగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తుంది. ఇది జుట్టు రాలకుండా జుట్టును దృఢంగా బలంగా ఉంచేలాగా చేయటంలో కరివేపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మనం నాలుగు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో అందరు అందుబాటులో ఉండేవే. దీనికోసం ఎక్కడికి బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని కూడా ఉండదు. రెగ్యులర్గా కరివేపాకు పొడి చేసుకుని మొదటి ముద్దలో కరివేపాకు పొడితో అన్నం తిన్నట్లయితే చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కరివేపాకులో beta carotene, vitamin C, antioxidants ఉంటాయి. నేను యాక్చువల్గా కరివేపాకు పౌడర్ చేసేసుకుని కర్రీస్లో ఒక స్పూన్ వేసేస్తూ ఉంటాను. సో పిల్లలు కూడా తినేస్తారు కాబట్టి జుట్టు బాగా హెల్తీగా పెరుగుతుంది, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులో అలోవెరా వేసుకున్నాం కదా, ఆనియన్ ఆనియన్ వాటర్ కూడా ఉంటాయి కాబట్టి వాటర్ ఏమి యాడ్ చేసుకోకర్లేదు. ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుని ఈ పేస్ట్ని ఒక స్టీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో one teaspoon pure coconut ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనికి పల్చగా ఉన్న క్లాత్ తీసుకోవాలి స్ట్రైన్ చేసుకోవటానికి. సో ఇందులో ఉన్న జ్యూస్ ఈ క్లాత్ సహాయంతో బయట అంతా బయటకు తీసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మనకి మన జుట్టు పైన ఎంతో పవర్ఫుల్గా పనిచేసే సిరం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మన జుట్టుకి అప్లై చేసుకోవాలి. ఇది ఆయిలీ హెయిర్ పైన అప్లై చేసుకోవచ్చు, డ్రై హెయిర్ పైన కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇప్పుడు నా జుట్టు పైన అప్లై చేసి చూపిస్తాను. ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా ఆయిల్ లాగా అప్లై చేసుకోవాలి. పాయలు పాయలుగా విడతీసుకుంటూ మన జుట్టు మొత్తం అప్లై చేసుకోవాలి. ప్రతి వెంట్రుకకి పట్టేటట్టుగా ఇది అప్లై చేసుకోవాలి. జుట్టు మొదళ్ళ నుంచి చివరి వరకు కూడా అప్లై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మన హెయిర్ పైన అప్లై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసుకుని మన తలపైన ఒక గంట సేపు ఉంచుకోవాలి. గంట తర్వాత మీరు వాష్ చేసుకుని షాంపూతో తలస్నానం చేయండి. ఇలా వారంలో రెండు సార్లు మన జుట్టుకు వాడుతున్నట్లయితే జుట్టు రాలకుండా, జుట్టు రాలని ప్లేస్లో కొత్త జుట్టు వచ్చేలాగా చేయటంలో ఈ రెమెడీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా యూజ్ చేయండి. వారంలో రెండు సార్లు వాడండి. మీకు నచ్చినట్లయితే వాడి కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.